Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపా వార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వాక్యాన్ని చదువుదాం. ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వాక్యాన్ని చదువుకుందాం. మరియు మీరు నా వలన ఏవి నేర్చుకుని అంగీకరించితిరో, నా యందున్నట్టుగా ఏవి వింటిరో, ఏవి చూచితిరో అట్టి వాటిని చేయుడి, అప్పుడు సమాధానకర్తయగు దేవుడు మీకు తోడై ఉండును. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదువుకున్నటువంటి యొక్క వాక్య భాగాన్ని మనము మరి ఆలోచించినప్పుడు సమాధానకర్తయగు దేవుడు మీకు తోడై ఉంటాడు. నా దేవుని బిడ్డలారా, మనకు తోడై ఉండేది ఎవరు? నా దేవుని బిడ్డలారా గమనించండి, రక్త సంబంధులు కాదండి, బంధుమిత్రులు కారండి. ఇంకనూ చెప్పాలనంటే ఇదిగో మనం కట్టుకున్న ఇల్లులు, మనం పెంచుకున్నటువంటి ఆ కుక్కలు, ఇవి కాదండి మనకు తోడై ఉండేది. చూడండి, సమాధాన కర్తయగు దేవుడు నీకు తోడై ఉండాలి. హల్లెలూయా. నీ బ్రతుకు దినములన్నిట కూడా ప్రభు నీకు సమాధానం ఇయ్యాలి. నీ ఉద్యోగంలో సమాధానం ఇయ్యాలి. నీ చేతి పనులలో సమాధానం ఉండాలి. కుటుంబ వ్యవస్థలో సమాధానం ఉండాలి. ఈరోజు గమనించినప్పుడు కుటుంబంలో ఇదిగో సమాధానము లేక అసమాధానముతో మరి ఐక్యత లేని కుటుంబాలను మనం చూస్తూ ఉన్నామండి. ఐక్యత ఉండట్లేదు, ఒకరికొకరికి పొంతన ఉండట్లేదు, ఒకరికొకరు ఇదిగో ఆ తగ్గింపు సమాధాన ఓర్పులు ఉండట్లేదు. కారణం ఏమిటనంటే ఏవైతే నేర్చుకున్నారో, ఏదైతే విన్నారో అదే అంటున్నాడు దైవజనుడైనటువంటి పౌలు గారు. ఇదిగో నా వలన మీరు ఏదైతే విన్నారో, ఏదైతే నేర్చుకున్నారో, ఏదైతే మీరు చూచారో వాటినే చేయండి. అప్పుడే అప్పుడు అప్పుడు మీకు సమాధానకర్తయగు దేవుడు తోడై ఉంటాడు. హల్లెలూయా. ఎప్పుడు ప్రభు మనకు తోడై ఉంటాడట? నా దేవుని బిడ్డలారా, అయిష్టమైన కార్యాలు చేసి, లోకములో ఉన్న నీచమైన కార్యాలు చేసి, వ్యర్థమైనటువంటి వాటిని మనము ఇదిగో ఆస్వాదించినప్పుడు దేవుడు మనకు తోడై ఉండడు. ఎప్పుడు తోడై ఉంటాడు అని అంటే ఇదిగో మరి మనం నేర్చుకున్న వాటిని, మనం చూసిన వాటిని, ఇవి మనం అంగీకరించిన వాటిని మనము చేసినప్పుడు, వాక్య ప్రకారంగా జీవించినప్పుడు, వాక్యపు వెలుగులో మనం బ్రతికినప్పుడు, అప్పుడు సమాధానకర్తయగు దేవుడు మనకు తోడే ఉంటాడు. కనుక ఈ ఈ దినాన్ని వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, మరి మీ జీవితాలలో ఇదిగో ఇటువంటి క్రమమైనటువంటి జీవితం కలిగి ప్రభు నీకు తోడై ఉండాలని ఆశపడితే ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవానికి స్తోత్రాలు నాయన. ఉదయకాలమున నీ మాటలు వినటానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు స్తోత్రాలు. నిజమే నా ప్రభువా, అయా నా తండ్రి నైనా, అయా మేము చూచినవి, మేము విననివి, మేము అంగీకరించినవి మేము చేటుకు సహాయం చేయండి. అయా మీరు మాకు తోడై ఉండి సమాధాన కర్తయగు దేవా, మా ప్రతి స్థలములో మాకు సమాధానాన్ని ఇచ్చుటకు మాకు తోడుగా ఉండమని యేసునామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.